Good morning friends, welcome to V three channel. ఈరోజు మనం వెళ్తున్నాము కార్తీక మాస స్పెషల్ టెంపుల్స్ అన్ని దర్శించుకోవడానికి ట్రై చేస్తున్నానండి. ఈరోజు వెళ్ళేది కాశీబుగ్గ ఆలయం, KISHANBHAGలో ఉంది. ఈ ఆలయం దర్శించుకోవడానికి మేము వెళ్తున్నాము. ఇక్కడ ఈ టెంపుల్లో నిరంతరం నీరు ప్రవహించే క్షేత్రంగా ఇది చాలా ఫేమస్, చాలా ప్రఖ్యాతిగాంచింది. ఇక్కడ మనము పూజా సామాగ్రి తీసుకురాకపోయినా మాకు ఇక్కడ దొరికాయి పంచామృతము మరియు టెంకాయ. ఇక్కడ చిన్న చిన్న రెండు మూడు షాపులు ఉన్నాయండి. అక్కడ మనకు పూజా సామాగ్రి దొరుకుతుంది. త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా మాకు ఇక్కడే దొరికాయి. ఇక్కడ కొనుక్కొని మేము లోపలికి వెళ్ళామన్నమాట పూజకి. మన భారతదేశంలో చాలా ఆలయాలు ఉన్నాయి, అందరికీ తెలుసు. కానీ కార్తీక మాసంలో మాత్రం శివాలయాలకి విశిష్టమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఇంకా ఇక పక్కన ఉన్నటువంటి వాటర్లో కూడా ఒక టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్ అట. దానికి వెళ్ళడానికైతే దారి లేదండి, నీటి మధ్యలో ఉంది. మీరు చూస్తున్న టెంపులే అది. ఈ ఆలయంలో పరమేశ్వరుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. మానవుడు లేకుండానే శివుడికి నిత్యం అంటే three hundred sixty five days అభిషేకం చేసే విధంగా వాటర్ ఫెసిలిటీ ఉన్నటువంటి లింగం కాశీబుగ్గ ఆలయంలో మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే మనుషుల ప్రమేయం లేకుండా కూడా ఇక్కడ జల అభిషేకము భగవంతుడికి సర్వవేళలా జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయము మనకు హైదరాబాద్లోని పాత బస్తీలో KISHANBHAGలో ఉందండి. ఈ ఆలయము అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ దూర దూర ప్రాంతాల నుంచి ఈ ఆలయానికి చేరుకుంటారు. ప్రతి ఒక్క ఆలయానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కదండి. ఈ కాశీబుగ్గ ఆలయంకి ఏంటి ప్రత్యేకత, ఏంటి విశేషత మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో రాజా రాఘవ రామ్జీ నిర్మించారు ఈ ఆలయాన్ని. జియాగూడకి వెళ్ళే దారిలోనే మూసీ నదికి పక్కన ఆనుకోనే ఈ ఆలయం మనకు కనిపిస్తుంది. దీనిని ఒక ఆలయంలాగా కాకుండా ఒక ఇంటిలా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ ఆలయంలో చూడండి, నీటి మట్టము కింద ఉంటుందండి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత కనబడుతుంది. ఈ విధంగా మనము కిందికి కింది ఫ్లోర్లోకి వెళ్ళాలి, గ్రౌండ్ ఫ్లోర్లోకి. ఇక్కడ శివలింగము ఉంటుంది. నిత్యం నీటితో పూజలు, జల అభిషేకాలతో లింగము ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంది. శివలింగం, మహాదేవుని లింగము ఇక్కడ ఉందన్నమాట. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఇక్కడ ఫొటోస్ అస్సలు అలౌ చేయట్లేదండి, చాలా పబ్లిక్ ఉన్నారు కాబట్టి నేను మెల్లగా ఈ వీడియో తీశాను.
ఆలయంలోకి ఎంటర్ కాగానే మనకు ఒక పెద్ద భారీ వృక్షం కనిపిస్తుంది. ఈ వృక్షానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ వృక్షం ఐదు వృక్షాలతో కలిపి ఉందన్నమాట. ఆ ఐదు వృక్షాలు ఏంటో తెలుసా అండి మీకు? రావి, మర్రి, వేప, అల్లనేరేడు పండు చెట్టు పక్క పక్కనే మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ నాలుగు ఐదు చెట్లు కలిసినటువంటి ఈ యొక్క పెద్ద వృక్షము చాలా పురాతనమైనదని చెప్తున్నారు. ఈ చెట్టు చుట్టూ కూడా అందరూ ముడుపులు కడతారు. దీని చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు. అండ్ ఇక్కడే three hundred and sixty five days సంబంధించినటువంటి వత్తులు కూడా ఇక్కడే అందరూ వెలిగించి పూజలు చేసుకుంటున్నారు. సామాన్యంగా శివాలయాలలో శివలింగము భూమికి సమాంతరంగా లేకపోతే భూమికి ఎత్తున లింగాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఇక్కడ కాశీబుగ్గ ఆలయంలో మాత్రం శివలింగం భూగర్భంలో ఉంటుంది. ఆలయానికి వచ్చే భక్తులు కూడా ఇక్కడే చెట్టు కింద ఉన్నటువంటి శివునికి కూడా అభిషేకాలు చేస్తూ ఉంటారు. శివుడికి పూజ చేసుకున్న తర్వాత కొంతమంది లోపలికి వెళ్ళి లింగానికి అభిషేకం చేస్తారు. కొంతమంది లోపల లింగాభిషేకం అయిన తర్వాత బయటకు వచ్చి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ముడుపులు కట్టే వాళ్ళు ముడుపులు కట్టి శివుడికి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. సాధారణంగా శివాలయాలలో శివలింగానికి పైన దారాపాత్ర ఒకటి ఉంటుంది. దాని ద్వారా శివలింగానికి నిత్యం అభిషేకం జరుగుతుంది. కానీ ఇక్కడ కాశీబుగ్గ ఆలయంలో మాత్రము ఇక్కడ మాత్రం మానవ ప్రమేయం లేకుండానే మూడు వందల అరవై రోజులు శివలింగానికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. శివలింగం పక్కనే ఒక దార, ఒక శివలింగం పక్కనే ఉన్నటువంటి రంధ్రం నుంచి ఎల్లప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. అవి శివుడికి లింగానికి అభిషేకం చేస్తూ ప్రవహిస్తాయన్నమాట. ఈ ఆలయంలో చెట్టు కిందనే సర్పబంధాలు కూడా ఉన్నాయి. అందరూ ఇక్కడ కూడా పాలు పోసి పూజ చేస్తున్నారు. మేము కూడా ఆలయానికి వెళ్ళిన తర్వాత త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు తీసుకొని మేము అక్కడ దీపాలను వెలిగించాము. అభిషేకం చేసిన తర్వాత ఒత్తులను వెలిగించడం జరిగింది. ఆలయానికి పక్కనే ఒక పెద్ద హాల్ లాంటిది ఉందండి. ఇక్కడ అందరికీ అన్నదానాలు చేస్తూ ఉంటారట. అండ్ ఇక్కడ ఒక యాగశాల కూడా ఉంది. అందులో యాగాలు పూజలు జరుగుతూ ఉంటాయట. ఈ ప్రాంతంలోనే శివ కళ్యాణం కూడా జరిపిస్తారని చెప్తున్నారు.
ఈ ఆలయంలోనే పాకశాల కూడా ఉందండి. ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇక్కడ అన్నదానము కార్యక్రమము ఉంది అని చెప్పారన్నమాట. నాకు మాత్రం ఈ ఆలయానికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. కాశీబుగ్గ ఆలయము సోమవారములు మరియు శివరాత్రి నాడు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అభిషేకం చేసినటువంటి జలాన్ని స్వీకరిస్తే అన్ని రకాల అనారోగ్య పరిస్థితులు దూరం అవుతాయని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే వచ్చామండి, టెంపుల్కి చేరుకున్నాము అసలు. ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు చాలా మంది భక్తులు ఉంటారని ఒక గెస్ట్ తోటి తొందరగా బయలుదేరాను కాబట్టి ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు కూడా దీపాలు వెలిగించడానికి నాకు అక్కడ స్థలం దొరకలేదండి. మార్నింగే వచ్చేసాం కాబట్టి మాకు దర్శనం కూడా చాలా సులువుగా జరిగిపోయింది. వీడియో మాత్రం ఎక్కడా తీయనిలేదండి లోపల. ఈ ఆలయంలో మన చేతితో మనము అభిషేకం చేసుకునే అవకాశం కలిగింది. నాకు ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. మనం ఆలయాలకు వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచో దూరం నుంచి ప్రయాణం చేస్తూ వెళ్తాము. ప్రయాణం చేసినంత సమయం కూడా మనము ఆలయాల్లో గడపలేకపోతున్నాము. ఎందుకు? ఈ బిజీ లైఫ్లో మనము ఆలయానికి వెళ్ళడము, పూజ చేసుకోవడము సమయం దొరకకపోవడం వలనే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతున్నట్టుంది. ఈరోజు మాత్రం నేను హ్యాపీగా చాలాసేపు ఆలయంలో సమయాన్ని కేటాయించాను. నేను చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎందుకంటే ఇంతసేపు అంటే పొద్దున్నే వచ్చాను కాబట్టి చాలాసేపు నేను గుడిలో కూర్చోగలిగాను.
ప్రశాంతంగా నేను మా వారు దీపాలు వెలిగించామండి. తర్వాత అయిపోయింది కదా ఇంకా వెళ్దాము అనుకున్న సమయానికి అందరూ చాలామంది పైన ఫ్లోర్కి వెళ్ళి వస్తున్నారన్నమాట. అంటే పైన ఫ్లోర్ అంటే కొంచెం పై ఎత్తులో ఒక ఇల్లులాగా ఉంటుందని చెప్పాం కదా, అలా అందరూ అక్కడికి వెళ్ళి వస్తున్నారు. అక్కడ ఏంటి ఏమి ఉంది అని అడిగితే అక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది అని చెప్పారన్నమాట. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం కొద్దిసేపైనా ఆలయంలో ఉంటేనే మనకు ఆలయంలో ఉన్నటువంటి విషయాలన్నీ తెలుస్తాయి. హడావిడిగా మనం వెళ్ళిపోతే మనం ఓన్లీ అనుకున్న మెయిన్ టెంపుల్ మాత్రమే దర్శించుకోగలుగుతాము. మాకు ఈరోజు అలాగే జరిగిందండి. వెళ్ళిపోయే సమయానికి చాలామంది భక్తులు లోపల నుంచి బయటకు వస్తున్నారు వేరే ప్లేస్ నుండి. వాళ్ళని అడిగితే పైన అమ్మవారి టెంపుల్ ఉంది అని చెప్పారన్నమాట. శక్తి మాతా టెంపుల్ ఉందని చెప్పారు. సరే కదా అని చెప్పేసి మేము బయలుదేరాము లోపలికి. చూడండి అమ్మవారి టెంపుల్ ఎంత బాగుందో. దీని కిందేనండి శివలింగం ఉంది. పైన అమ్మవారి విగ్రహం చూడండి ఎంత ముచ్చటగా ఉందో. ఇక్కడ మేము మామూలుగా పూజ చేసుకున్నాము. తర్వాత అందరూ కూడా అందులో అక్కడ బియ్యం పోసారు, వడి బియ్యం పోసారు అమ్మవారికి. అందరూ చూ అందరూ చాలామంది అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు కాబట్టి దర్శించుకోవడానికి పైకి వచ్చారు. మాకు తెలియక మేము అలాగే వెళ్ళిపోయే వాళ్ళమేమో, కానీ మాకు దర్శన భాగ్యం కలిగిందని సంతోషిస్తున్నాను. ఈ విధంగా మేము కార్తీక పౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగ్ కాశీబుగ్గ ఆలయాన్ని దర్శించుకున్నాము. ఈ ఆలయము KISHANBHAGలో ఉందండి. తప్పకుండా వెళ్ళి అందరు దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నటువంటి టెంపుల్స్ గురించి మనకు చాలామందికి తెలియదు, తెలిసినా మనము వెళ్ళలేకపోతున్నాము. ఈ రోజు మాత్రం నేను వెళ్ళాను కాబట్టి అందరికీ చెప్తున్నాను. తప్పకుండా మీ అందరు కూడా దర్శించుకోగలరని కోరుకుంటున్నాను. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.